ఇక్కడ రాయబడ్డ మాట మరణాపేక్ష కలిగి ఉన్నాడు. ఎవరు మరణాపేక్ష కలిగి ఉన్నాడు? ఎవరు కలిగి ఉన్నారు మరణాపేక్ష? ఏలియా గారు కలిగి ఉన్నారు. మరణాన్ని రుచి చూచారా? మరణాన్ని రుచి చూడకుండా దేవుడి సన్నిధికి వెళ్ళిన ఏలియా గారి జీవితాన్ని మనం గమనించాం. He was he was praying, God, నాకు మరణాపేక్ష కలిగి, I want to die, I want to die. దేవుడు అన్నమాట, నీ జీవితంలో నువ్వు మరణం కొరకు నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ మరణం లేకుండా నువ్వు నా సన్నిధికి వచ్చేటట్టు నా ప్రణాళిక ఉంది అని దేవుడు అంటున్నాడు. ఈరోజు నీ నా జీవితాలు ఇక్కడ ఉన్న వారు ఆలోచించారు. ఎస్, ఫ్యామిలీలో ట్రబుల్స్ ఉంటాయి. ఫ్యామిలీలో మనం ఎంత బలంగా ప్రార్థన చేసినా కొన్ని మార్లు మన జీవితాల్లో ఆలస్యం జరుగుతుంది. కొన్ని మార్లు మన జీవితాల్లో మనుషులు మారని పరిస్థితులు ఉంటాయి. కొన్ని మార్లు మన జీవితాల్లో మనం అనుకున్నట్టు మన జీవితంలో ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్తో దేవుడి దగ్గరకు వస్తే అవి కావు. ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్తో మన జీవితంలో నేను ప్రార్థించాను, ఇలా జరగాలి, ఈ సమయానికి జరగాలి, ఈ విధంగా జరగాలని అంటే ఎప్పుడు కూడా అది కాదు. నువ్వు హృదయ పరిశుద్ధతతో దేవుడి దగ్గరికి రా, నువ్వు ప్రార్థించు, తప్పనిసరిగా దేవుడు నీ ప్రార్థనను ఆలకించే దేవుడు ఉన్నారు. ఈరోజు నువ్వు ఆ విధంగా నువ్వు జీవిస్తున్నావు అనేది ఒక్కసారి ఆలో, కానీ నువ్వు చెయ్యవలసిన పని, నువ్వు లే. నువ్వు ఏ జీవితంలో నువ్వు జీవిస్తున్నావు, ఏ డిప్రెషన్లో ఉన్నా, ఏ లోన్లీనెస్లో ఉన్నా, ఏ ఫెయిల్యూర్స్లో ఉన్నా, ఏ ఫ్రూట్లెస్ లైఫ్లో ఉన్నా, God is telling you, you get up, you arise from there, I will show you a new way in your life. నీ జీవితంలో ఒక నూతన మార్గాన్ని నేను చూపెడతాను అని అంటున్నారు. అందుకే ఒక గొప్ప భక్తుడు అన్న మాట, వెలుగులో దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని, వెలుగులో దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని చీకటిలో ఎన్నడూ కూడా నువ్వు అనుమానించకు. The promises what God has given in you in light, never doubt them in your darkness. ఎప్పుడు కూడా నీ చీకటి కలిగిన పరిస్థితుల్లో, నిరాశ, నిస్పృహ, ఒంటరితనంలో, ఫలించని జీవితం, ఫెయిల్యూర్స్లో ఉన్నప్పుడు దేవుడు నీకు వెలుగులో కలిగిన పరిస్థితులు ఉన్నప్పుడు ఇచ్చిన వాగ్దానాన్ని చీకటిలో ఎన్నడూ కూడా నువ్వు అనుమానించకు అనే మాట నువ్వు గమనించ. క్రీస్తు నుండే మన క్షేమాభివృద్ధి, క్రీస్తు నుండే మన క్షేమాభివృద్ధి. ఈ సంఘంలో, ఈ సంఘానికి క్రీస్తే శిరస్సు కాబట్టి సంఘస్థులుగా మనం ఆయన శరీరంగా ఈ జీ ఇక్కడ ఉన్నప్పుడు, సంఘం అనే శరీరంగా మనం ఉన్నప్పుడు, ఒక్కొక్క అవయవంగా మనం ఇక్కడ ఉన్నప్పుడు మనం గమనించవలసింది, మనం తెలుసుకోవాల్సింది, we are very important to God. We are very important God, irrespective of age, irrespective of situation, irrespective of mindset, God wants you and God loves you అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు ఆలోచించి సంఘంగా మీరు ఐక్యంగా కలిసి ప్రార్థన చేయండి. కాబట్టి నేను చెప్పే మాట, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఎవరి వాక్యం వింటున్నా, లైవ్లో ఉన్న ఎవరు వింటున్నా, నువ్వు ఒక వైఫల్యము, ఫలించని జీవితంలో జీవిస్తుంటూ నువ్వు లే. నువ్వు ఒంటరితనాన్ని అనుభవిస్తుంటే అక్కడి నుంచి నువ్వు లే. నువ్వు డిప్రెషన్ని అనుభవిస్తుంటే నువ్వు అక్కడి నుంచి లే. దేవుడు నీ జీవితాల్లో అసాధ్యాన్ని సాధ్యపరచాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మీరు అబ్రహాం గారిని జ్ఞాపకం చేసుకోండి. Seventy five years fruitless life, nobody wants him, nobody cared for him, nobody cared for his family, but God cared for him.
ఆయనకు ఎవరు అవసరం లేదు, ఎవరు పట్టించుకోలేదు, ఏ ఫలించిన జీవితం కూడా కాదు. కానీ దేవుడు ఆయనను పట్టించుకున్నాడు. ఆయన సంతానంగా ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాం. ఒంటరితనాన్ని అనుభవిస్తున్న యెహోషువ గారు, ఒంటరితనంలో ఏమి చేయాలి ఆలోచన లేని, ఏమి తోచకుండా ఉన్న పరిస్థితులు ఉన్న యెహోషువ గారి జీవితంలో దేవుడు వచ్చి అన్నమాట, ఏ మనుషుడు నీ ముందు నిలబడకుండా నేను చూస్తాను, నువ్వు ధైర్యం కలిగి నిబ్బరం కలిగి జీవించు. ఎంత విశ్వాసంలో ఉన్నాడు. ప్రార్థనలు చేస్తే అద్భుతాలు జరిగిపోతున్నాయి. ఏలియా గారి జీవితం ప్రార్థన చేస్తే అద్భుతాలు, మరణించిన వారు లేవనెత్తుతున్నారు. మరణించిన వారు లేవనెత్తి ప్రార్థన చేస్తే అగ్ని కురిపింపబడుతుంది. ఆయన ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోతుంది. కానీ ఆయనలో కూడా డిప్రెషన్ వచ్చి ఇంకా చాలు నేను తట్టుకోలేకపోతున్నానని ఆలోచన కలిగి ఉన్న ఏలియా గారి జీవితంలో దేవుడు అన్న ఒకే ఒక్క మాట, నీవు లే. You get up. Once you get up from all the negative, faithless things, doubtful things, hopeless things, అలాంటి వాటి నుంచి నువ్వు ఒక్కసారి లెగిసి దేవుణ్ణి హత్తుకొని నువ్వు చూడు, దేవుడు నీ జీవితాన్ని అద్భుత రీతిలో మార్చునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే నువ్వు రక్షణ పొందినా తప్పిపోయి ఉండొచ్చు, నువ్వు మారు మనసు పొంది బాప్తిజం తీసుకొని కూడా నువ్వు తప్పిపోయి ఉండొచ్చు, ఇంకా నువ్వు బాప్తిజం తీసుకోలేదేమో, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించలేదేమో, నువ్వు ఇంకా డిప్రెషన్లో ఉన్నావేమో, లోన్లీనెస్లో ఉన్నావేమో, ఒక ఫ్రూట్లెస్ లైఫ్ నువ్వు జీవిస్తున్నావు, ఒక ఫెయిల్యూర్ లైఫ్ నువ్వు జీవిస్తున్నావు. నువ్వు దేవుడి దగ్గరికి రా. అబ్రహాం గారిని ఆశీర్వదించినట్టు దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశ.